నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే, సాధారణంగా ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి ఇంకొక మనిషికి జన్మనివ్వడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. అది ఇంకా ముఖ్యంగా మహిళలు ఒక ప్రాణికి జన్మనివ్వడం అనేది వాళ్ళకు ఒక గొప్ప వరంగా భావిస్తారు మహిళలు. మనం భూమి మీద పుట్టినాం, ఇంకొక మనిషికి జన్మనివ్వడం అనేదే మనం ఈ భూమి మీద చేసుకున్నటువంటి ఒక గొప్ప వరంగా భావించేటువంటి ఈ సమాజంలో ప్రతి కుటుంబంలో పిల్లలు అనేది ఒక ఆశ, ఒక ఆనందం. కానీ కొందరికి సహజంగా గర్భం ధరించడంలో కొన్ని ఆటంకాలు వస్తుంటాయి. కొంతమందికి సహజంగానే గర్భం దాల్చుతుంటారు. కానీ కొంతమందికి మాత్రం కొన్ని కారణాల వల్ల మరి వాళ్ళ గర్భం రానటువంటి సందర్భాలు చాలా చూస్తుంటాం. భార్యాభర్తల్లో ముఖ్యంగా పిల్లలు లేరనేటువంటి బాధ, పిల్లల కోసం వారి తపన చూస్తే మాత్రం చాలా ఇది ఉంటుంది. చాలామంది ఎక్కడ చెప్తే అక్కడ గుళ్ళ పొంటి, గోపురాల పొంటి, అక్కడ వైద్యము, నాటు వైద్యము, రకరకాలైనటువంటి మరి ఇన్ని రకాలుగా ఆ పిల్లలను కనేటువంటి ఒక తపనతోటి ఆ కంటే ఆ పిల్లలతో ఉండేటువంటి అనుబంధం, ఆ ప్రేమ ఆప్యాయతల కోసము పరితపించేటువంటి భార్య భర్తలు మరి చాలామంది ఈ వ్యవస్థలో ఈ యొక్క సంతానం కోసము ఆరాటపడేటువంటి సమాజాన్ని మనం చూస్తుంటాం. మరి దాని వలన ఈ దంపతులు సంతాన సాఫల్య కేంద్రాలను చాలామంది ఆశ్రయిస్తుంటారు. ఎందుకంటే సంతానం కావట్లే అంటే ఇద్దరిలో ఏం లోపాలు ఉన్నాయి కావచ్చు అని సరి చేసుకోవడానికి ఒక గైనకాలజిస్టు దగ్గరికి వెళ్ళి భార్యాభర్తలు ఇద్దరు కూడా టెస్టులు చేయించుకొని ఎవరికి ప్రాబ్లం ఉంది అనేటువంటి నిర్ధారణ చేసుకొని దానికి సరి అయినటువంటి మందులు వాడి పిల్లలను కనేటువంటి అవకాశం ఉండాలని చెప్పి చాలా రిస్కుగా మరి పిల్లలను కని ఆ ఆనందాన్ని పొందేటువంటి అవకాశం కోసము ఈ సంతాన సాఫల్య కేంద్రాలను మాత్రము వీళ్ళు ఆశతోటి ఆశ్రయిస్తుంటారు. మరి దీన్నే అదనుగా దీన్నే ఆధారంగా చేసుకొని ఆదాయంగా సంపాదించుకోవడానికి ఈ సరోగసి అనేటువంటి విధానము నిబంధనలు కఠినంగా ఉండడంతో మరి ఐవీఎఫ్ తర్వాత ఐయుఐ అనేటువంటి రెండు పద్ధతుల ద్వారా ఈ సంతాన సాఫల్య కేంద్రాలు మరి సూచిస్తున్నాయి. మరి అంటే ఈ పద్ధతుల ద్వారా ఎవరికైతే సంతానం కలగట్లేదో వాళ్ళు వచ్చినట్లయితే మేము కొన్ని ఈ రెండు రకాలైనటువంటి ఐవీఎఫ్, ఐయుఐ అనేటువంటి పద్ధతుల ద్వారా మీకు సంతానం కలిగేటువంటి పద్ధతులను మేము చెప్తాం అనేటువంటి పద్ధతిలో కొన్ని హాస్పిటళ్ళు తెరవడం జరిగింది. అంటే పిల్లలు కావాలనే ఆశతో వచ్చినటువంటి జంటలల్లా ఉన్న బలహీనతలను సంతాన సాఫల్య కేంద్రాల నిర్వాహకులు ఎన్క్యాష్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు పాపం ఏదో ఒక రకంగా మాకు సంతానం అయితే చాలు అనేటువంటి ఆతృతతో ఉన్నటువంటి వాళ్ళను క్యాచ్ చేసుకోవడానికి ఈ సంతాన సాఫల్య కేంద్రం అనేటువంటి టార్గెట్ చేసుకొని పెద్ద మొత్తంలో డబ్బులు సంపాదించడానికి ఒక పెద్ద ప్రణాళిక రచించుకొని వాళ్ళని టార్గెట్ చేసుకొని సంపాదించడం కోసం మాత్రం ఈ యొక్క సంతాన సాఫల్య కేంద్రాలు నడుస్తున్నాయి. ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే నిన్న ఈ మధ్యన జరిగినటువంటి ఒక సంఘటన హైదరాబాద్లో జరిగింది కాబట్టి దానికి సంబంధించింది మనం ఇప్పుడు ప్రజలకు అవేర్నెస్ ఉండాలి. మరి ఈ సంతానం లేనటువంటి బాధతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ నిజాలు తెలుసుకోవాలి కాబట్టి మరి ఈ అంశాన్ని మనం ఈరోజు చర్చించుకుంటున్నాము. ఎందుకంటే ప్రభుత్వము సరోగసి విధానంపై ఎన్నో ఆంక్షలు విధించిండ్రు, అది అందరికీ తెలుసు. మరి ఐవీఎఫ్ ఐయుఐ విధానం అనేది కొనసాగిస్తున్న సంతాన సాఫల్య కేంద్రాలకు మాత్రం బాగా గిరాకీ పెరిగిపోయింది. ఎందుకంటే ఇది ఒక వ్యాపారం లాగా పెట్టుకున్నారు, ఒక ఆదర్శంగానో లేకుంటే ఒక సహాయం చేసేలాగానో పిల్లలు లేనటువంటి వాళ్ళకు చేద్దామన్నటువంటి తపనతోటి మాత్రం వచ్చినటువంటి దవాఖానలు మాత్రం ఈ కావు. కేవలము వాళ్ళ వీక్నెస్ను ఆదర్శంగా తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి క్యాష్ దండుకోవడానికి తప్ప వేరే మార్గం లేదు. ఒక మానవత్వం లేకుండా చేసేటువంటి హాస్పిటల్ ఈరోజు కోకొల్లలుగా వెలిసినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. అదేవిధంగా మరి గ్రేటర్ హైదరాబాద్తో పాటు ఎక్కువగా ఐఫై ప్రాంతాల్లో దాదాపు 200కు పైగా ఈ ఫెర్టిలిటీ సెంటర్లు ఉన్నట్లు సమాచారం. మరి దేశవ్యాప్తంగా వ్యాపించిన ఐవీఎఫ్ మాఫియా అమాయకులను నిలువున మోసం చేసి మరి కోట్ల రూపాయలు దండుకోవడము మనం చూస్తూనే ఉన్నాము. రోజు కథనం కూడా బయటకు వస్తుంది. మరి మరో ఈ సృష్టి అనేటువంటిది హైదరాబాద్లో జరిగినటువంటి మొన్న రీసెంట్లీగా ఈ యొక్క సృష్టి అనే ఫెర్టిలిటీ సెంటర్లో ఆ వ్యవహారం బయటికి వెలుగులోకి రావడంతో మరి ఇప్పుడు ఈ అంశాన్ని కూడా మనందరికీ షేర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ ఇన్ఫెర్టిలిటీ సెంటర్లలో ఏ మోసాలు జరుగుతాయి, ఏ విధంగా జరుగుతాయి, మనం ఎట్లా మోసపోతున్నటువంటి విషయాల్ని ఇప్పుడు మొన్న రీసెంట్గా జరిగినటువంటి సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ వ్యవహారము వెలుగులోకి రావడంతో మరి ఇదంతా కూడా తతంగం బయటికి రావడం జరిగింది. కాబట్టి ఇతర సంతాన సాఫల్య కేంద్రాల వ్యవహారము ఏమిటి అనేది కూడా ఇక్కడ చర్చాంశనీయంగా అయింది. అంటే ఇవాళ ఈ సృష్టి అనేది బయటపడ్డది, కానీ ఇలాంటి ఎన్నో ఉన్నాయి రాష్ట్రంలో, దేశంలో, ఎక్కడ పడితే అక్కడ ఇలాంటి మరి సంతాన సాఫల్య కేంద్రాలు నడుస్తున్నాయి. కాబట్టి ఈరోజు సృష్టిలో పడ్డటువంటి ఈ భాగవతము మరి మిగతా వాటిలో కూడా ఏం నడుస్తుంది ఏంది అనేది ప్రజలు మరి ఆలోచించాల్సినటువంటి ప్రశ్నార్థకంగా మిగిలినటువంటి సందర్భం. ఎందుకు అవుతుంది అంటే ఇప్పుడు ఈ యొక్క ఈ సంతాన లేమి అనేది ఎందుకు జరుగుతుంది, ఎవరికి కలుగుతుంది లేమి అనేది కొన్ని విషయాలు గమనించినట్లయితే, ఎవరైతే లేటుగా అంటే టైం ఎక్కువ ఏజ్ అయిన తర్వాత పెళ్లి చేసుకునేటువంటి ఆలస్యపు వివాహాలు, భార్యాభర్తలు వేరు వేరు సమయాల్లో ఉద్యోగాలు చేయడం అంటే కారణాలు చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఏం కారణాలు? సంతానం తొందరగా అందకపోవడానికి కారణాలు ఏంది అంటే, యుక్త వయసు వచ్చినప్పుడు ఒకప్పుడు 18 ఏళ్లకు 20 ఏళ్ల లోపు పెళ్లిళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు 30, 35, 40 సంవత్సరాలు వచ్చినా కూడా మరి ఉద్యోగ రీత్యా, వాళ్ళ కెరియర్ రీత్యా, వాళ్ళ ఒక సెటిల్ కావాలనేటువంటి ఆలోచనతోటి మరి ఆలస్యంగా వివాహాలు చేసుకోవడం వల్ల వచ్చేటువంటి సమస్యలలో ఈ సంతానం కలగకపోవడం అనేది కూడా ఒక సమస్యగా వస్తుంది. కాబట్టి మరి ఎవరికి వస్తుందంటే ముఖ్యంగా ఈ ఉద్యోగం ఇద్దరు భార్యాభర్తలు ఉద్యోగం చేయాలి. ఇప్పుడు ఖచ్చితంగా చేయాలనేటువంటి, ఎందుకంటే బతకాలంటే ఇద్దరు సంపాదించాలి. ఆ పిల్లలు వాళ్ళు ఈ హైదరాబాద్ లాంటి పట్టణాల్లో బతకాలంటే మాత్రం ఇద్దరు నాలుగు చేతులతో సంపాదిస్తే తప్ప ఒక్కరు చేస్తే కూర్చొని తినే బతికేటువంటి వ్యవస్థ లేదు. కాబట్టి మరి ఇద్దరు ఎంప్లాయీస్ అయినప్పుడు వాళ్ళ సమయాలు అంటే డ్యూటీ టైమింగ్స్ ఒకరు నైట్ చేస్తే ఒకరు డే, అంటే నైట్ చేసినప్పుడు వాళ్ళు డే మొత్తం పడుకుంటారు. ఈ డే చేసే వాళ్ళు మళ్ళీ నైట్ మొత్తం నిద్రపోతాడు, ఆయన నైట్ వెళ్ళిపోతాడు. అంటే వీళ్ళు కలుసుకునేటువంటి అవకాశం తక్కువ. అంటే ఇలాంటి వాళ్ళల్లో ఈ యొక్క సంతానం లేమైనటువంటి సమస్యలు ఎక్కువ వస్తున్నట్లు ఇక్కడ మరి నిపుణులు చెప్తున్నటువంటి అంశము. మరి ఇది ఇంకా రాను రాను పెరిగిపోతుంది. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారంటే అట్లా అయినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు సంతాన సాఫల్య కేంద్రాలను వీళ్ళు ఆశ్రయిస్తుంటారు. ఆశ్రయించినప్పుడు ఆ హాస్పిటల్లో ఏం చేస్తారు, ఈ దంపతులకు ఉన్నటువంటి బలహీనతలను ఆ వైద్యులు సొమ్ము చేసుకోవడం మాత్రం 100% 100కి 100% జరుగుతుంది. ఏం జరుగుతుంది అక్కడంటే వీళ్ళ పరీక్షలు చేసినప్పుడు గర్భసంచి బాగలేదని చెప్పడము, లేకుంటే భర్తకు వీర్య కణాలలో బలంగా లేవని చెప్పడంతో మరి ఈ వీర్య కణాల సేకరణ అండాల అభివృద్ధి పేరుతోటి అడ్డదారులు తొక్కుతున్నారనేది ఇక్కడ వాస్తవంగా మనకు బయటకు వచ్చినటువంటి సమాచారం. ఎందుకంటే వాళ్ళలో ఎవరికొక డిఫాల్ట్ ఉన్నా కూడా సంతానం జరగదనేది సైంటిఫిక్ ఉన్నటువంటి సమాచారం. అంటే భర్తకు వీర్య కణాల సేకరణ లేదంటే ఆయనకు బాగానే ఉన్నాయి కానీ భార్యకు అండాల అభివృద్ధి కావట్లేవు అన్నప్పుడు మరి వాటిని అభివృద్ధి పేరుతోటి బంధులు రకరకాలైనటువంటి ఇచ్చేటువంటి దాంట్లో మరి ఈ హాస్పిటల్ మాత్రము దాని పేరు మీద అడ్డదారులు దొక్కేటువంటి దారులు మాత్రం వెతుక్కుంటున్నారు ఈ హాస్పిటల్ వాళ్ళు. మరి ఒక్కొక్క కేసును చూస్తే లక్షల ఫీజులు తీసుకునేందుకు మాత్రం అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు పిల్లలు కావాలన్న తపనతోటి అప్పులు చేసి అయినా ఉన్నది అమ్ముకొనైనా ఏ తిప్పలు పడైనా పిల్లల కనాలనేటువంటి ఖచ్చితమైన ఆలోచనకు వస్తారు. కాబట్టి దాన్ని క్యాచ్ చేసుకొని సక్సెస్ కావడం కోసం వీళ్ళను వీక్నెస్ పాయింట్ తీసుకొని ఈ యొక్క సంతాన సాఫల్య కేంద్రం వాళ్ళు మాత్రం వాళ్ళ దగ్గర లక్ష కాదు ఇంకా పెద్ద మొత్తంలో బయటకు వచ్చింది లక్షే కావచ్చు, కానీ ఇంకా పెద్ద మొత్తంలో వాళ్ళ దగ్గర డబ్బులు దండుకునేటువంటి అవకాశం ఉంది. అదొక వ్యాపారంగా కూడా మారిపోయింది. కాబట్టి కొన్ని సంతాన సాఫల్య కేంద్రాలు నియమ నిబంధనలు కూడా పాటిస్తున్నాయా అంటే మరి చాలా కేంద్రాలు అడ్డదారిలోనే నడుస్తున్నట్లు అవి కోట్ల రూపాయలు దండుకోవడం లక్ష్యంగా చేసుకొని మరి పెద్ద మొత్తంలో ఈ ప్రజల్ని, ఈ సంతానం కోసం వచ్చేటువంటి భార్యాభర్తల్ని పిండి పీడ్చుకొని మొత్తం కూడా కోట్ల రూపాయలు ఈ హాస్పిటల్ మాత్రం క్యాచ్ చేసుకుంటున్నాయి. మరి ఈ క్రమంలోనే ఐయుయు, ఐవీఎఫ్, ఈ యొక్క సరోగసి తదితర చికిత్సలను మరి ఆఫర్ చేస్తుంటారు వాళ్ళు. ఈ హాస్పిటల్ వాళ్ళు ఈ భార్యాభర్తల్ని వాళ్ళు క్యాచ్ చేసుకొని ఈ క్రమంలోనే ఐయుఎఫ్ అంటే ఇన్ఫెర్టిలిటీ ఏ విధంగా అంటే ఈ మధ్యన చూసిన గర్భం తల్లులు, గర్భం దాల్చే వాళ్ళు, వాళ్లకు ఆరోగ్యం సరిగా లేదు, గర్భసంచి సరిగా లేదు, వాళ్ళ పిల్లలుగానే యోగం లేదు అనుకున్నప్పుడు వాళ్ళు కొంతమంది ఫ్యాషన్ కూడా చేసుకునేటువంటి, అంటే మేము పిల్లల కనము మాకు అందం పోతుంది అనుకునేటువంటి సందర్భాలు కూడా చాలాసార్లు మనం సోషల్ మీడియా పేపర్లలో చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అలాంటి అద్దె తల్లులను కూడా ఒక ఈ మధ్యకాలంలో మనం ఆర్టికల్స్ చాలా చూసినాము. అయితే ఇవన్నిటిని కూడా ఈ హాస్పిటళ్ళు క్యాచ్ చేసుకొని మరి వాళ్ళు ఈ సరోగసి తదితర చికిత్సలను ఆఫర్ చేస్తుంటారు. మరి తాజాగా ఎందుకు చెప్తున్నాం ఇదంతా అంటే, నిన్న మొన్న మనకు తాజాగా జరిగినటువంటి సికింద్రాబాద్లోని సృష్టి ఫెర్టిలిటీ సెంటర్, ఈ సెంటర్ ఏంటంటే వీళ్ళు పిల్లలు లేని వాళ్లకు పిల్లలు అనేటువంటి మేము ట్రీట్మెంట్ ఇస్తామని పెట్టినటువంటి ఈ సృష్టి సెంటర్ సృష్టిస్తారు వాళ్ళు, లేని దాన్ని సృష్టిస్తారు కాబట్టి సృష్టి అని పేరు పెట్టి ఈ దంపతులను క్యాచ్ చేసుకోవడానికి మరి సికింద్రాబాద్లో ఉన్నటువంటి సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ఘటనలో అసలు ఆ సెంటర్కు అనుమతులు లేవని మరి ఘటనలో సరోగసి పేరిట మోసం చేసినట్లు తేలిపోయింది. అంటే ఈ సికింద్రాబాద్లో ఉన్నటువంటి సృష్టి అనేటువంటి ఇన్ఫెర్టిలిటీ సెంటర్ ఏదైతే ఉందో దానికి అసలు పర్మిషన్స్ లేవట. గవర్నమెంట్ నుంచి ఎలాంటి అనుమతులు లేకున్నా కూడా ఆ సికింద్రాబాద్లో ఆ హాస్పిటల్ పెట్టి సంతాన సాఫల్య కేంద్రం నడిపిస్తూ అమాయకమైనటువంటి భార్యాభర్తల్ని, సంతానం లేనటువంటి వాళ్ళను క్యాచ్ చేసుకోవడానికి పర్మిషన్ లేకుండా కూడా మరి ఈ యొక్క దవాఖాను నడిపి ఇవాళ ప్రజల్లోకి ఏ విధంగా బయటకు వచ్చింది అనేది మరి ప్రజలు గమనించాలి. ఇప్పటికైనా కూడా మీరు అలాంటి వాటిని ఎక్కడ పోయినా కూడా ఎంచుకొని మరి దీని పర్మిషన్లు ఉన్నాయా లేవా అనేది మరి మన, ఎందుకంటే పేరెంట్స్ పాపం వాళ్ళు ఆతృతగా వెళ్తుంటారు, ఈ పర్మిషన్స్ ఉన్నాయా లేవా ఇవన్నీ కాదు, వాళ్ళు పెట్టేటువంటి అడ్వర్టైజ్మెంట్లు, వాళ్ళు ఇచ్చేటువంటి బోర్డులు, వాళ్ళు పెట్టే స్లోగన్స్ చూసి వీళ్ళు మాయలో పడి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా మోసపోకుండా ఉండాలి. మరి అంతా డాక్టరు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు సికింద్రాబాద్లో జరిగినటువంటి హాస్పిటల్ అయితే ఉందో అంత మరి డాక్టర్ నమ్రత మాయగా పోలీసులు తేల్చేసారు. అక్కడ డాక్టర్ పేరేంది? నమ్రత. ఈ సృష్టి అనేటువంటి హాస్పిటల్లో మరి ఆ నమ్రత అనేటువంటి డాక్టర్ చేసినటువంటి మాయ, మరి ఏం చేసింది ఆ మాయ అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అంటే వేరే మహిళకు జన్మించిన బిడ్డను సంతానం కోసం చూస్తున్న దంపతులకు ఇచ్చి టెస్ట్ ట్యూబ్ ద్వారా మీకు పుట్టిన బిడ్డ అంటూ డాక్టర్ నమ్రత నమ్మించినట్లు మరి ఇక్కడ ఈ వార్త. దాదాపు 40 లక్షల రూపాయలు మరి వసూలు చేసినట్టు సమాచారం. అది పోలీసులు పేర్కొన్నారు. ఈ 40 లక్షలు ఆమె దండుకొని ఆ ఇతరులు వేరే మహిళకు పుట్టినటువంటి బిడ్డను టెస్ట్ ట్యూబ్ ద్వారా తయారు చేసిన బిడ్డ అని చెప్పి 40 లక్షలకు అమ్మినట్లు పోలీసుల సమాచారం అయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. మరి ఇక ఈ చికిత్స అందించిన డాక్టరు, సిబ్బంది మరి సరైన నిపుణులు కాదని కూడా తేల్చి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళు అంటే అన్క్వాలిఫైడ్, వాళ్ళు క్వాలిఫైడ్ కాదు. అక్కడ ఉన్న డాక్టర్స్ కానీ ఆ చికిత్స చేసిన వాళ్ళు, అక్కడ వాళ్ళ కింద ఉన్నటువంటి సిబ్బంది కూడా ఎలాంటి క్వాలిఫికేషన్, మెడికల్ రిలేటెడ్ సంబంధం లేకుండా, ఎలాంటి సర్టిఫికెట్స్ లేకుండా, ఎలాంటి ట్రైనింగ్ లేకుండా అనాగరికంగా చేసినటువంటి వాళ్ళని మాత్రం ఇక్కడ మరి స్పష్టమైంది. మరి సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ నిర్వాహకులు చాలా నిబంధనలు ఉల్లంఘించారని మనం దీన్ని బట్టి అర్థమవుతుంది. అంటే గవర్నమెంట్ ఇచ్చేటువంటి రూల్స్ ఏవైతే ఉంటాయో, ఏ పద్ధతిలో అయితే హాస్పిటల్ నడపాలనో దాన్ని అన్నింటినీ కూడా తుంగలో దొక్కి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా క్వాలిఫికేషన్ లేకున్నా కూడా హాస్పిటల్ నిర్వహిస్తూ ఇవాళ ఈ భాగవతం బయటకు వచ్చినట్టు మరి సృష్టి ఈ యొక్క సెంటర్ ద్వారా బయటకు వచ్చింది. కాబట్టి ఆ ఆసుపత్రికి సరైనటువంటి అనుమతులు కూడా లేవు. మరి చాలా ఫిర్యాదులు కూడా ఉన్నాయని పోలీసులు కూడా పేర్కొంటుండ్రు. అంటే గతంలో చాలా మంది వీటి మీద అనుమతులు లేకుండా నడుస్తున్నాయనేటువంటి ఫిర్యాదులు వచ్చినప్పటికి కూడా వాళ్ళు లెక్క చేయకుండా నడిపి ఈరోజు అంటే ఎవరైనా మోసాన్ని ఏదో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా బయటపడుతుంది. మరి ఆ సృష్టి అనేటువంటి ఆ యొక్క ఫెర్టిలిటీ హాస్పిటల్కు మరి ఈరోజు బయటకు వచ్చినట్టు సందర్భం మనం చూస్తున్నాము. మరి ఆసుపత్రి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ 2021లోనే దాన్ని గడువు తీరినట్టు తెలుస్తుంది. ఇకనైనా మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము. సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించి మరి ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి సంతాన సాఫల్యం పేరిట జరుగుతున్నటువంటి ఈ దందాకు అడ్డుకట్ట వేయాలని మాత్రం రేవంత్ రెడ్డి గారిని ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా ఆ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మినిస్టర్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కన్సల్టెంట్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే హెడ్స్ ఉంటారో వాళ్ళు ఈ కళ్ళు తెరుచుకొని ఇప్పటికైనా ఈ యొక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇన్ఫెర్టిలిటీ సెంటర్స్లలో జరిగేటువంటి మోసాలను గుట్టు రట్టు చేసి అలాంటి ఇలీగల్ గా నడిచేటువంటి పర్మిషన్ లేకుండా అర్హత లేనటువంటి డాక్టర్లతో మోసపూరితంగా జరిపేటువంటి టెస్ట్ ట్యూబ్ సెంటర్లు కావచ్చు, ఇన్ఫెర్టిలిటీ సెంటర్లు కావచ్చు, ఇలాంటి మోసపూరితమైనటువంటి పర్మిషన్ లేకుండా సీక్రెట్ గా నడిపేటువంటి వాటి మీద డేగకన్నుతోటి వీటిని కనిపెట్టి వాటిని సీజ్ చేయాలని మాత్రము ప్రజలు కోరుకుంటున్నారు. దీనికి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి నాయకత్వంలో జరుగుతుందని కూడా మేము ఆశిస్తున్నాము. ఇలాంటి వాటిని సహించకుండా ఖచ్చితంగా వీటి అణచివేసి వాటిని వాళ్ళకు ఉన్నటువంటి పర్మిషన్ కూడా రద్దు చేసి అలాంటి దొంగగా నడిపించేటువంటి ప్రజలను దోసుకునేటువంటి హాస్పిటల్ను మాత్రము మూసివేయాలని చెప్పి మాత్రము ప్రజలు కోరుతున్నారు. Thank you.